దేవుడు నీకు నాకు మనకు అనుమతించినటువంటి ఆర్థిక మాంద్యమును బట్టి కించిత్ కూడా బాధపడద్దు ఈరోజు నీ దీనస్థితిని సమాజం చూస్తుంది చూడని ఈరోజు నీ లేమిని నీ అవమానాన్ని నీ కొరతని నీ కొదవని నీ దరిద్రతను సమాజం చూసి నవ్వుతుంది నవ్వని చూడని కొంతమంది అయ్యో పాపం అంటుంటే కొంతమంది వీళ్ళకింతే జరగాలని ఎగతాళి చేస్తుంటే రెండు నడవని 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 నువ్వైతే ఆయన వైపు చూడు దేవునికి స్తోత్రం కలిగను కాక నువ్వే వైపు చూస్తావు నువ్వైతే ఆయన వైపు చూడు ఈ సన్నివేశాలు జరగాలి అంతే జరగని నవ్వేవాళ్ళు నవ్వాలా నవ్వని నవ్వని అండి కొంతమంది నవ్వుతున్నారని వీళ్ళు ఏడుతుంటారు వాళ్ళు నన్ను ఎగతాళ్ళు చేస్తున్నారని నీళ్ళు ఏడుస్తుంటారు వాళ్ళు నన్ను ఇట్లా కించపరుస్తున్నారని వీళ్ళు ఏడుస్తూ ఉంటారు ఏడవద్దు అస్సలు పట్టించుకోవద్దు దాన్ని హృదయంలోకి తీసుకొని కృంగిపోవద్దు వాళ్ళు నిన్ను చూసి నవ్వుతున్నారా లేదా నవ్వారని ఎవరి ద్వారా అయినా నీకు తెలిసిందా సంతోషించు దేవునికి స్తోత్రం రైట్ వెరీ గుడ్ నా దేవుడు కార్యం చేయబోతున్నాడు ఎందుకు నీ ఎడల దేవుడు చేసే అద్భుతము ప్రజలు చూచినట్లు ముందు బాణలు ఏం కావాల్సి ఉంది ఖాళీ కావాల్సి ఉంది దేవునికి మహిమ ఏం కావాలి ముందు ఖాళీ పూర్తిగా ఖాళీ ఏం లేదు ఇక కొంతమంది పరిస్థితి అంతే ఉంది ఏముందన్న ఏమీ లేదు మొత్తం ఖాళీ టోటల్ లైఫే కొలాబ్స్ జీవితమే ఖాళీ అయిపోయింది ఆర్థిక స్థితే కాదన్న అన్ని విషయాల్లో ఖాళీ అయిపోయాను డోంట్ వరీ అన్ని విషయములలో నీవు నింపబడినట్లు దేవుడు నిన్ను ఖాళీ చేయని ఖాళీ చేయని నీ ఆర్థిక స్థితే కాదండి ఆర్థిక స్థితిని ఆశీర్వదించడానికి ఆర్థికంగా ఖాళీ అయిపోద్ది అలాగే వ్యక్తిగతంగా నిన్ను ఆశీర్వదించి అనేకులకు దీవెనకరమైన పాత్రగా నిన్ను చేయడానికి దేవుడు నిన్ను కూడా ఖాళీ చేస్తాడు వట్టి పాత్రగా అయిపోయేటట్టు అనుమతిస్తాడండి నీ జ్ఞానం నీ తెలివితేటలు నీ పాండిత్యం నీ పనితనం టోటల్ అన్నీ ఏది ఉపయోగించినా బుస్సే చివరికి అన్నీ ఒకప్పుడు నీ తెలివితేటలు నీ జ్ఞానం నీ పాండిత్యం నీ మేధస్సు అన్నిటిని చూసుకొని మనం కాస్త పర్లేదులే మనం కాస్త పర్లేదులేని కాలర్ ఎగరేసిన నీకు నీ తెలివితేటలు చూసి నీకే సిగ్గు వచ్చేటట్టు చేస్తాడు చివరికి అన్ని విషయాలు విరిగిపోయేటట్టుగా దేవుడు అనుమతిస్తాడు నీ లైఫ్లో ఇది నిజం ఎందుకంటే నువ్వు దేవుని బిడ్డవి ఆయన రెక్కల కిందికి వచ్చావు ఆయన చేత ఏర్పరచబడ్డావు ఆయన ద్వారా విమోచించబడ్డావు నీ మీద బోల్డ్ అంత ప్లాన్ ఉంది ప్రణాళిక ఉంది బోల్డ్ అంత ఉద్దేశాలు ఉన్నాయి నీ విషయంలో కన్ఫామ్ మరి అవన్నీ నెరవేరాలి అవన్నీ నెరవేరాలంటే నీ శక్తితో కాదు ఆయన శక్తితో కావాలి నీ శక్తి ఖాళీ కాకుండా ఆయన శక్తితో నువ్వు నింపబడలేవు మోషన్ చూడండి ఐగుప్తిలో సకల విద్యలను అభ్యసించాడంట ఐగుప్తియుల సకల విద్యలను అభ్యసించి మాట్లాడుట ఎందు నేర్పరితనం కలిగి ఉన్నాడట అన్నిట్లో పనోడు నలభై ఏళ్ళు అప్పట్లో నలభై ఏళ్ళు అంటే పూర్తి యంగ్స్టర్ అన్నమాట మనిషి మామూలుగా లేడు అన్ని విషయాల్లో పర్ఫెక్ట్గా ఉన్నాడు అన్నమాట అయితే అదంతా మోసే స్వంత శక్తి సొంత జ్ఞానం ఐగుప్తు జ్ఞానం మోషన్ నింపుకున్నది ఏ జ్ఞానం అండి ఫస్ట్ ఐగుప్తు జ్ఞానం ఐగుప్తు దేంతో పోల్చబడింది లోకంతో పోల్చబడింది మనలో నిండి ఉన్న లోక జ్ఞానం రాతి బాణలు ఖాళీ అయినట్టు ఖాళీ అయిపోవాలి అర్థమైందా అది ఖాళీ అయితేనే మనలో దైవ జ్ఞానం నింపబడేది పైనుండి వచ్చే జ్ఞానం నింపబడేది ఎప్పుడు మనలో ఉన్న ఐగుప్తు జ్ఞానం ఖాళీ అయిపోయినప్పుడు చూడండి మోసే నలభై ఏళ్ల ప్రాయంలో ఉన్నప్పుడు ఐగుప్తుల సకల విద్యల ఎందు ప్రావీణ్యత కలిగిన వాడై మాట్లాడుట ఎందు మంచి నేర్పరట మరి ఇస్రాయల్ ప్రజల్ని బయటికి తీసుకొని రావటానికి అది పనికొచ్చిందా ఆ విద్యలు ఆ జ్ఞానం ఆ పనితనం కొంపముంచింది ఏం చేసిందో తెలుసా ఒక ఐగుప్తుడు ఒక ఇస్రాయేలీయుడిని కొడతంటే పొయ్యి వాడిని చంపి ఇసుకలో బూడ్చిపెట్టాడు అంటే ఏ పంథాన్ని ఎంచుకున్నాడు ఒక్కొక్కడిని చంపడానికి ఎంచుకున్నాడు అంత పెద్ద ఐగుప్తు సామ్రాజ్యాన్ని అంత పెద్ద ఐగుప్తు అప్పట్లో టాప్ వన్లో ఉంది అది మరి ఒక్కొక్కడి అంటే ఇప్పుడు వాళ్ళందరినీ బయటకు తీసుకొని రావాలంటే ఎంతమందిని చంపాలి ఈ పోటుగాడు ఒక్కసారి ఊహించండి ఎంతమందిని చంపగలడు కష్టం హాస్యం ఏంటంటే ఒకరిని చంపాడు విషయం బయటికి పొక్కింది ఇక మోసేని చంపడానికి వాళ్ళు రెడీ అయ్యారు సో ఇది మోసే జ్ఞానం ఐగుప్తులో సంపాదించిన మోసే జ్ఞానం అది మరి ఆ జ్ఞానం ఎట్ట పనికి వచ్చిందండి దేవుడు ఆలోచించాడు రైట్ మోసే మంచి కసుబుసులాడుతున్నాడు ఆడుతున్నాడు కుర్రోడు పోటు పొడుస్తాను వీళ్ళందరినీ బయటికి తీసుకెళ్తానని ఆవేశపడుతున్నాడు అర్జెంటుగా మోసేని ఎక్కడి నుంచి పక్కకు తీసుకెళ్ళాలి తీసుకెళ్ళి ఏం చేయాలి ఈ నలభై సంవత్సరాలు ఐగుప్తు జ్ఞానంతో నింపుకున్నటువంటి మోసేని పక్కకు తీసుకెళ్ళి ఐగుప్తు జ్ఞానం మొత్తాన్ని ఖాళీ చెయ్యాలి స్తోత్రం చెప్పగట్టిగా మనలో కూడా మనం క్రీస్తులోకి రాక మునుపు బాగా లోకపు చెత్తతో నింపుకొని ఉంటాం తలకాయల్ని అదే ఐగుప్తు జ్ఞానం అంటే లోక జ్ఞానం ఆ లోక జ్ఞానంతో మనం బాగుపడటం కాదు పెందలాడు ఒక దారి అయిపోతాం ఇప్పుడు మనం బాగుపడాలన్నా పది మందిని బాగు చేయాలన్నా మనకి లోక జ్ఞానం దైవ జ్ఞానం కావాలి దైవ జ్ఞానం కావాలంటే ఏం మనలో ఉన్న లోక జ్ఞానం ఏం కావాలి ఖాళీ అయిపోవాలి నలభై ఏళ్ళు మోసే పొందిన ఐగుప్తు జ్ఞానాన్ని వెళ్ళగొట్టడానికి మిథ్యాను దేశంలో నలభై ఏళ్ళు పట్టింది దేవుడికి క్లియర్గా ఉంది చూడండి సంఖ్య నలభై ఏళ్ళు మోసే తలకాయలో ఎక్కినటువంటి ఐగుప్తు చెత్త అంతా వెళ్ళగొట్టడానికి మిథ్యాను తీసుకెళ్ళి అక్కడ నలభై ఏళ్ళు ఉంచాడు మొత్తం ఎనభై ఏళ్ళు వచ్చినాయి ఇప్పుడు ఎనభై ఏళ్ళకి మొత్తం ఖాళీ అయిపోయాడు అంతకుముందేమో దేవుడు పిలవకముందే వచ్చి ఇస్రాయిల్ను రక్షించడానికి ట్రై చేశాడు అంతకుముందు దేవుడు పిలవక ముందే దూకాడు రంగంలోకి అవునా ఇప్పుడేమో అయ్యా దాన్ని ఐదు గుప్తు వెళ్ళాలి ఐదుగుప్తుకు వెళ్ళి వాళ్ళని రక్షించాలి రా అంటే పిలితే కూడా రానంటున్నాడు ఒకటికి నాలుగు సార్లు అడ్డం చూస్తాడు ప్రభు నేను పనికిరాను తండ్రి అంటాడు నాకు కూడా తెలిసా సంగతి నేను నా శక్తిని ఇస్తా లేదా అంటాడు ప్రభా నేను నోటిమాన్యం కలవాడి తండ్రి నరుడికి నోరిచ్చింది ఎవరు నేనే నీకెందుకు నీ అన్నయ్య హోరం లేడా అహరో నీకు తోడుగా ఇస్తాను నీకు ఆయన చెప్పి ఆయన చెబుతాడు రా అంటాడు నన్ను దేవుడు పంపాడంటే ఆ దేవుడు ఎవరన్నా అడుగుతారు ప్రభా నీ పేరేంది నా పేరా ఉన్నవాడు అనువాడు ఉన్నవాడు అనువాడనే ఉన్నానని చెప్పు ఇదంతా ఎందుకు ప్రభావ నువ్వు పంపదలిచినే పంపు ఓయ్ నేను పిచ్చి పిచ్చి ఏ ఎన్నిసార్లు అడ్డు చెబుతావు నడో అని కోపగించుకుంటే అప్పుడు గదిలాడు ఒకప్పుడు పిలవకుండానే వచ్చి యుద్ధానికి దిగిన మోసే ఇప్పుడు పిలిచినా కూడా నా వల్ల కాదంటున్నాడు అంటే ఎలా తయారైపోయాడు చూడండి ఖాళీ ఖాళీ నువ్వే కావాలి కేసుకు నువ్వే కావాలి నిన్ను రక్షించదు నువ్వే కావాలి నిన్ను హెచ్చించి నిన్ను రీతిగానే వట్టి పాత్ర అంటే పాత్ర దేవుని మహిమాయుతమైన కార్యం నీ ఎడలా నా ఎడల మన ఎడల జరగాలి జరగాలంటే ముందు మనల్ని ఖాళీ చేసుకుంటాడు దేవుడు ఎందుకంటే మనం లోకపు చెత్తతో నింపుకొని ఉంటే అందులో దేవుడు తన మహిమను నింపలేడు అదంతా ఖాళీ చేయాలి అందుకే మన తెలివితేటలు ఎంత సో తెలివితేటలో మనమెంత సోదు వాళ్ళమో మనమెంత మందారాలమో అర్థమైందా జపా అంటే మందారం మనమంత చెప్పాలో మనకు అర్థమయ్యేటట్టు చేస్తాడు ఆయన అర్థమయ్యేటట్టు చేస్తాడండి మన చేత అనిపిస్తాడు ప్రభా ఏదో అనుకున్నాను కానీ ఏం లేదు ఎడ అని మన నోటితో మనమే అనేటట్టు చేస్తాడు ఆ తర్వాత నింపుతాడు ఆయన తన మహిమతో